మెప్మా పథకాలను ప్రజలు ఉపయోగించుకోవాలి. మెప్మా ద్వారా ప్రజలకు జీవనోపాధి. మెప్మా ఐబి అంకయ్య. మెప్మా అందిస్తున్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మెప్మా ఐబి అంకయ్య అన్నారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని మెప్మా సమైక్య సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చి 5వ సమైక్య పని విధానం మెరుగుపడిందని, అన్ని సంఘాలు సమైక్యలో చేరాలని సూచించారు. ప్రతి సంఘాన్ని పారదర్శకతను పాటించే విధంగా పొదుపు అప్పులు లెక్కలు ఎప్పటికప్పుడు మీటింగ్లోనే చూసుకోవాలని, సంవత్సరానికి ఒకసారి సమైక్య యొక్క లెక్కలను ఆడిట్ చేయించుకుని ఆ వివరాలను జనరల్ బాడీలో ప్రవేశపెట్టి సభ్యుల యొక్క ఆమోదంతో సమైక్య పదాధికారులను ఎన్నిక చేసుకోవాలన్నారు. రాబోయే కాలంలో చేపట్టవలసిన కార్యక్రమాల గురించి చర్చించుకుని వాటిని అమలు పరచాలన్నారు. మెప్మా అనేక జీవనోపాధి కార్యక్రమాలు చేపట్టిందన్నారు. ఎస్హెచ్జి ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యం కోసం urban market, online market, LHPCL ద్వారా వ్యక్తిగత రుణాలు పొందేందుకు ప్రభుత్వం వివిధ పథకాలను ఒక చోట్లోకి తీసుకురావడం జరిగిందన్నారు. తద్వారా మహిళలకు సబ్సిడీ రుణాలు బ్యాంకుల ద్వారా అందించడానికి వీలు పడిందని, నేడు వీధి విక్రయదారులకు లోను మొదలైందని, పట్టణంలో మొట్టమొదటిసారిగా వీధి విక్రయదారులకు లోన్లు అందించడం జరుగుతుందని, అదేవిధంగా తృప్తి క్యాంటీన్, ర్యాపిడోలు, అరకు కాఫీ ద్వారా జీవనోపాధులు అందించడానికి వీలు పడిందని, నేడు వీధి విక్రయదారులకు లోను మొదలైందని, పట్టణంలో మొట్టమొదటిసారిగా వీధి విక్రయదారులకు లోన్లు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఓ నర్మదా, మహేంద్ర, ఆర్పి నయోమి, పదాధికారులు, ఈసీ సంఘాల సభ్యులు మరియు ఆర్పీలు పాల్గొన్నారు.
గ్రాండ్గా నిర్వహించుకుంటున్నారు. పట్టణ సమైక్య జనరల్ బాడీ అంటే సంవత్సరానికి ఒకసారి వాళ్ళ యొక్క ఆడిట్, ఎక్స్టర్నల్ ఆడిట్ సిఏ ఎవరైతే ఉంటారో చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళు వచ్చి ఆడిటింగ్ చేస్తారు. ఆడిటింగ్ చేసినటువంటి లెక్కలన్నీ కూడా వాళ్ళు ఆడిట్ రిపోర్ట్లు మనకి సబ్మిట్ చేశారు. ఆడిట్ రిపోర్ట్లు సబ్మిట్ చేసిన తర్వాత ఆ యొక్క లెక్కలన్నీ కూడా వాళ్ళు ముందు పెట్టుకోవడానికి కానీ, ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ఏమేం కార్యక్రమాలు చేశారనేటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా జనా సభ్యులకి తెలియజేసుకొని భవిష్యత్తులో ఏం చేయాలా, ఎలా అనేటువంటి విషయాలు నిర్ణయించుకోవటం కానీ, అదేవిధంగా లీడర్లలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే ఓబీ మెంబర్లో కానీ ఈసీ మెంబర్లో కానీ అలాంటి మార్పులు చేర్పులు చేసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు చట్ట ప్రకారం మ్యాక్స్ యాక్ట్ 1995 యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసినటువంటి సొసైటీస్ ఇవన్నీ ప్రతి సంవత్సరం కూడా జనరల్ బాడీస్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్కి మన డీసీఓ గారికి రిటర్న్స్ సబ్మిట్ చేయాలి. అంటే ఈ జనరల్ బాడీ మీటింగు మినిట్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆడిట్ రిపోర్ట్లు కావచ్చు, వీళ్ళైతే బాడీలో ఏ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మార్పులు చేర్పులకు సంబంధించింది కానీ, వీళ్ళు ఈ సంవత్సరం కాలంలో ఎంత బాగా అటెండెన్స్ వచ్చారనేటువంటి అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా డీసీఓకి సబ్మిట్ చేయడం జరుగుద్ది. అయితే ఈ మధ్యకాలంలో బుచ్చి పట్టణంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు మెప్మా తరఫున చేపట్టడం జరిగింది. ప్రతి మహిళని బిజినెస్ మన government one family one entrepreneur, ప్రతి కుటుంబంలో ఒకరు ఖచ్చితంగా పారిశ్రామికవేత్తలు కావాలని దానికి రకరకాల స్కీమ్స్ పెట్టాం. వాటిల్లో పర్సనల్ లోన్స్ LHP cell అని ఒకటి పెట్టి పర్సనల్ లోన్స్ వాళ్ళకి లక్ష కావాలా, 2 లక్షలు కావాలా, 5 లక్షల దాకా కూడా లోన్లు ఇప్పించేదానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు చేసేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి నెలలో కూడా అర్బన్ మార్కెట్ అని పెట్టి అక్కడ అమ్ముకునే దానికి అవకాశం కల్పిస్తున్నాం. అలాగే వీళ్ళు తయారు చేసేటువంటి వస్తువుల్ని ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, ONDC ఇలాంటి సెంట్రలైజ్డ్ దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వైడ్ ఉన్నటువంటి పోర్టల్లో కూడా వీళ్ళు తయారు చేసేటువంటి ఉత్పత్తులు అక్కడ పెట్టి అవి ఎలా అమ్మాలనేది వీళ్ళకి చెప్పేదైతే, ఎలా కొనాలనేది కూడా సభ్యులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎక్కువ భాగం చదువు బాగా కాలేజీ స్టూడెంట్స్ కానీ వీళ్ళు యూత్ అంతా చేస్తున్నారు. ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే కొనుగోలు చేస్తున్నారు. కానీ మా పొదుపు మహిళల చేత కూడా ఆన్లైన్లో ఏ వస్తువుని ఎలా కొనాలా, దాని రేట్లు ఎట్లా చూసుకోవాలని కొనిపించడం కానీ అలాంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం.